హాయ్ అండి. పప్పు తింటే గ్యాస్ పట్టకుండా ఏం చేయాలి? అలాగే దొండకాయలు ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి? పండిన మామిడి పండ్లు 1 మంత్ వరకు టేస్ట్ మారకుండా ఎలా స్టోర్ చేసుకోవాలి? అలాగే ఆయిల్ కవర్ని వేస్ట్ అవ్వకుండా ఎలాగా దీన్ని. పప్పు తింటే చాలామందికి గ్యాస్ పట్టేసినట్లుగా ఉండటం, కడుపుబ్బరంగా ఉండటం జరుగుతుంది. ఇలాగని చేశారంటే ఆ ప్రాబ్లం అనేది ఉండదండి. 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసి ఆ నెయ్యిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూను ఇంగువ వేసి చక్కగా మెత్తగా ఉడికించిన కందిపప్పులో ఈ మిశ్రమాన్ని వేసి కలపండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇంక ఈ పప్పుని ఏ టైంలో తిన్నా సరే, సాయంత్రం పూట తిన్నా కూడా గ్యాస్ పట్టకుండా ఉంటుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది. పొట్ట ఉబ్బరం కానీ గ్యాస్ పట్టేసినట్లుగా ఉండటం కానీ అనేది ఉండదు. చక్కగా మామిడికాయ పచ్చడి కానీ ఏమైనా టమాటా పచ్చడి కానీ ఏ పచ్చళ్ళతో అయితే సరే పప్పు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ప్రాబ్లం ఉన్నవాళ్ళు. అలాగే ఆయిల్ కవర్ని మనం వేస్ట్గా పడేస్తాం కదా, ఆయిల్ కవర్ని వేస్ట్గా పడేయకుండా చక్కగా ఈ కవర్ని ఇలాగా కట్ చేసేసుకొని దీంట్లో కనుక మనం చపాతీ కానీ పూరి కానీ అలాగే పరోటా కానీ పిండి కలిపినప్పుడు మనకి పిండి కొంచెం మిగులుతుంది. ఆ పిండిని మనం డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో కనుక పెట్టినట్లయితే టేస్ట్ అనేది మారుతుంది. ఆ పిండిని ఏదైనా బాక్స్లో పెట్టి మనం స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే టేస్ట్ అనేది మారుతుంది. చక్కగా ఇలా మిగిలిన చపాతీ పిండిని ఇలా ఆయిల్ కవర్లో కనుక పెట్టి మనం స్టోర్ చేసుకున్నామంటే ఇప్పుడే చేసిన చపాతీ, పుల్కా, పూరి ఎంత ఫ్రెష్గా ఉంటాయో అలా ఉంటుందండి. ఇలా కనుక పెట్టేస్తే, ఇలా ఆయిల్ కవర్లో పెట్టేసి చక్కగా ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామంటే 3 డేస్ తర్వాత చేసినా సరే అదే ఫ్రెష్నెస్ ఉంటుంది. ఇప్పుడే మనం పిండి కలిపి చేసినంత టేస్ట్ ఉంటుంది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం కరెక్ట్గా వేసుకోం కదా పూరికి చపాతీకి పిండి కొంచెం ఎలాగో మిగులుతుంది, అలాంటప్పుడు ఇలా చేయొచ్చు అనమాట. అలాగే ఈ కవర్ పైన బొబ్బట్లు వేసుకోవచ్చు, అరిసెలు వేసుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ కవరు. అలాగే దొండకాయలు కట్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుందండి. ఇలా కట్ చేశారంటే ఎన్ని దొండకాయలైనా ఈజీగా 10 నిమిషాల్లోనే కట్ చేసుకోవచ్చు. ఈ దొండకాయలన్నిటికి కూడా టూత్ పిక్స్ ఇలా కుచ్చండి. దొండకాయలను శుభ్రంగా కడిగి పొడి వస్త్రంతో తుడిచి ఆ తర్వాత టూత్ పిక్స్ ఇలా కుచ్చేసి ఈ దొండకాయలన్నిటిని ఒక దగ్గరికి తీసుకొచ్చి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా కట్ చేశారనుకోండి, చక్కగా మనకి ఒక దొండకాయ కట్ చేయాలంటే మనకి ఎంత టైం పడుతుంది. ఇలా కట్ చేస్తే కనుక ఒకేసారి 10 దొండకాయలని ఈజీగా కట్ చేసేవచ్చండి. అలాగే ఈ టూత్ పిక్స్ మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా నేను హాఫ్ కేజీ దొండకాయలు జస్ట్ 5 మినిట్స్లోనే కట్ చేసేసాను. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇంకో మెథడ్ కూడా చూద్దాము. ఈ దొండకాయలన్నిటికీ కలిపి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేయండి. ఆ రబ్బర్ బ్యాండ్ మధ్యలోకి వచ్చేటట్టుగా చూడండి. అటు ఇటు రెండు వైపులా తిప్పేసి కట్ చేసేయండి.
ఇలాగ రెండు వైపులా తిప్పి కట్ చేసేస్తే ఇలా కూడా ఈజీగానే కట్ చేసుకోవచ్చండి. దీనికైతే టూత్ పిక్స్ అవసరం లేకుండానే ఇలా కట్ చేసుకోవచ్చు. సో ఇదొక మెథడ్ అనమాట. అలాగే చిన్న చిన్న దొండకాయ ముక్కలు కట్ చేసుకోవాలంటే కూడా సేమ్ ఇలాగే చక్కగా ఒక దొండకాయ 4 ముక్కలు కట్ చేసి పొడవుగా ఈ 4 ముక్కలకి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి చక్కగా కట్ చేసుకోవచ్చండి. ఈజీగా అయిపోయిద్ది. పిల్లలకి ఇచ్చినా సరే చాలా ఈజీగా కట్ చేసేస్తారు. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. దొండకాయ ముక్కలు చిన్న ముక్కలు కట్ చేస్తే త్వరగా అయిపోతుంది కర్రీ. అలాగే పెద్ద ముక్కలు అయితే టైం పడుతుంది. మామిడి పళ్ళు జ్యూస్ మామిడి పళ్ళు అండి, రసం మామిడి పళ్ళు అంటారు. ఇవి బయట ఉంచితే కనుక త్వరగా పాడైపోతాయి. ఫ్రిడ్జ్లో 1 మంత్ అయినా పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దామండి. అలాగే ఫ్రిడ్జ్లో ఈ మామిడి పళ్ళుని మనం డైరెక్ట్గా పెట్టామనుకోండి, ఫ్రిడ్జ్లో ఉన్న ఆహార పదార్థాలన్నిటికి కూడా ఈ మామిడి పండు వాసన పట్టేస్తుంది. అలా కాకుండా ఒక వైట్ పేపర్స్ తీసుకొని అందులో ఒక్కొక్క మామిడి పండుని ఫోల్డ్ చేసి మనం ఫ్రిడ్జ్ కంటైనర్ బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నామనుకోండి, 1 మంత్ అయినా పండు పాడవకుండా ఉంటుంది. మామిడి పండు లోపల ఉన్న పల్ప్ అంతా కూడా టేస్ట్ మారకుండా చాలా బాగుంటుంది. ఇలా వైట్ పేపర్స్లో కనుక ఇలా ఫోల్డ్ చేసి విడివిడిగా ఒక్కొక్క ఫ్రూట్ని మనం ఒక కంటైనర్ బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా 1 మంత్ వరకు కూడా పాడవకుండా ఉంటాయి. మనం జ్యూస్ అయితే 6 మంత్స్ వరకు అయినా స్టోర్ చేసుకోవచ్చు అంటారు, కానీ ఈ పళ్ళు అయితే ఈ మామిడి పండు పైన ఉన్న తొక్క పలచగా ఉండటం వల్ల ఈ పళ్ళు చాలా త్వరగా పాడైపోతాయి. టేస్ట్ ఎంత బాగుంటాయోనండి, ఒక 1 మంత్ తర్వాత కూడా టేస్ట్ అయితే మారదు, ఇలాగే ఉంటాయి. ఒకసారి ఇలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి. అలాగే ఈ మామిడి పళ్ళతో కలిపి వేరే ఫ్రూట్స్ని అయితే పెట్టకండి, వీటిని సపరేట్గానే పెట్టండి. ఇలా కనుక పెట్టారంటే లోపల ఉన్న ఆహార పదార్థాలకు కూడా స్మెల్ అనేది పట్టకుండా ఉంటుంది. అలాగే బాగా పండిన మామిడి పండు చాలా టేస్ట్గా ఉంటుందండి. సమ్మర్లో కనుక రోజుకు ఒక మామిడి పండు అయినా తినడానికి ట్రై చేయండి. మామిడి పండులో ఎన్నో పోషకాలు ఉంటాయి. మనకి అల్జిమార్ అనేది రాకుండా ఉంటుందటండి మామిడి పండు తింటే కనుక. సో ప్రతి సంవత్సరం కూడా మనం ఈ ఎండాకాలం మామిడి పళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాము. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మామిడి పళ్ళు చక్కగా రోజుకొకటైనా పిల్లలకి పెద్దవాళ్ళ నుంచి అందరూ తినొచ్చండి. మామిడి పళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయి. పళ్ళల్లో రాజు మామిడి పండు. సో ఈ సమ్మర్లో మాత్రం మామిడి పళ్ళని అస్సలు స్కిప్ చేయకండి, చక్కగా తినండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.